దయచేసి ఒక్క నిమిషం ఆగండి. ఇది ముందు వచ్చేసిన వీడియోనే కదా అని మళ్ళీ వెనక్కు వెళ్ళటానికి ప్రయత్నించకండి. సరిగ్గా నెల రోజుల క్రిందట నేను ఈ బామ్మకు ఒక మాట ఇచ్చాను. అదేంటో ఒక్కసారి మీరు చూడండి.
కోడలు బట్టలు ఉతుకుతూ ఉంటే వాళ్ళ ఆయన ఆవిడని కాపాడడానికి వెళ్ళారు. ఇద్దరు ఈత రాక సరిగా ఇద్దరు నీటిలో కొట్టుకుపోయారు. పిల్లలు ఎంతమంది?
పిల్లలు ముగ్గురు. ఈ పిల్ల ఆడపిల్ల, ఇద్దరు మగ పిల్లలు. ఇద్దరు మగ పిల్లలు మాస్టర్లు వేసిన దిక్కులే దేశం లేదు.
వార్డు నెంబర్ అని ఊర్లో అతను తీసుకెళ్ళి మొత్తం పేరు అంతా మంచిగా చేపించి దాంట్లో జాయిన్ చేసి వచ్చిండు. వాళ్ళ ఫుడ్ అక్కడనే పెడతారు, బట్టలు అంటే అవి ఇస్తారు, ఇస్తారు, సబ్బులు అన్నీ వాళ్ళు ఇస్తారు.
ఫుడ్ ఓకే, బట్టలన్నీ బాగానే ఇస్తారా? పర్వాలేదు.
కాకపోతే వాళ్ళ ఆ పిల్లలు ఉండడం ఎవరు వాడికి పోరు అసలు చూడరు అసలు.
గవర్నమెంట్
ఎంత అసలు ఏమో అసలు పోలేదు.
ఏ హాస్టల్లో ఉన్నారండి వాళ్ళు? నాకు అడ్రస్ రాసిస్తారా?
అది యాక్చువల్ పేరు.
నీకు స్కూల్కి వెళ్ళడం ఇష్టమేనా?
ఇష్టమే.
కొన్ని ఈ పక్కన ఉండే వాళ్ళు ఎవరికైనా నేను డబ్బులు ఇస్తాను నెలకి, వీళ్ళిద్దరికి భోజనం వండే వాళ్ళు ఎవరైనా ఉంటారా?
మొత్తం 3000 రూపాయలు అవుతుంది.
పోనీ 3000 ఇవ్వడానికి నేను రెడీ అయిపోతున్నాను, ఓకేనా? 3000 కన్నా వీళ్ళు నాకు తెలుసు.
ఒక్క నిమిషం ఆపినాక మీరు ఒక మాట అంటారు, పాప చదువు కోసం ఇది అలా చేస్తున్నా అంటే, అరే ఇది మా పాప మా స్కూల్కి సంబంధించిన ఇష్యూ కదా, నాకు 2 నిమిషాలు ఆగుతుంది.
అయ్యారా? లలిత అని పేరు పెట్టండి.
మంచి పేరు పెట్టుకోండి లలిత అన్నది, మంచి చిన్న
ఓకే చెప్పింది మేడం లలిత.
లలిత అని రిజిస్టర్లో పెట్టండి.
ఈజీ. ఓకే.
మామా ఎలా ఉన్నారు?
చిన్నగా ఉంటుంది, మంచిగానే ఉన్నాం.
మంచిగా ఉన్నావా?
నువ్వుకు అన్నానికి ఏం కాకుండా మంచిగా ఉంది.
ఆడొస్తుంది
వస్తుందా బుడ్డ?
నిన్ను ఇప్పుడు ఎవరైనా ఏమని పిలుస్తున్నారు? పిలిచేవాళ్ళు లలిత అని పిలుస్తున్నారా?
లలితని. కొంతమంది నర్సు అని పిలుస్తారు, లలిత అని పిలుస్తా అని చెప్తా. బల్లె లలిత పిలుచా అంటే పిలుస్తారు.
ఏమని చెప్తున్నావు? స్కూల్లో టీచర్ కూడా అలానే పిలుస్తున్నారా? ఏమని?
లలిత అంటే పిలుస్తారు, పలుకుతా.
అవునా, బాగా చెప్తున్నారా? ఏం చెప్తున్నారు?
వాళ్ళు
వాళ్ళు చెప్తున్నారా? ఎంతవరకు వచ్చాయి లలిత నీకు?
బ్యాగులు ఉంది పలక, బ్యాగులు ఉంది పలక.
బ్యాగులో ఉంది. నువ్వు ఎంతవరకు నేర్చుకున్నావు?
రెండు వరకు
2 వరకున్నా. ఇప్పుడు నువ్వు స్కూల్లో ఏమేమి నేర్చుకున్నావు అంటున్నా?
వాళ్ళు ఏబిసిడీలు.
ఏబిసిడ్లు వాళ్ళు మొత్తం వచ్చాయా? ఏది చెప్పు.
చెప్పు, వచ్చారావా? తెచ్చుకుంటావా? తెచ్చుకో. మామ ఎలా ఉన్నావు?
ఎన్నే ఉండమ్మా, ఎన్నే ఉండమ్మా.
ఎలా ఉన్నావు? భోజనం అది వస్తుందా టైంకి?
వస్తుంది, బో పెడుతుండ్రు, కూర వస్తుండ్రు, దానికంటే దానికి చూస్తుండ్రు, మంచిగానే పెట్టుకుంటుండ్రు, బాగానే చూస్తుండ్రు.
బాగానే చూస్తున్నారా?
అవద్దమ్మక్క నువ్వే అనకూడదమ్మా,
బాగానే చూస్తున్నారు. అన్నం అది టిఫిన్ మార్నింగ్ ఏంటి?
కనుక్కున్న తల్లి లెక్క చూస్తున్నారు.
పోన్లే. అంటే నువ్వు భయపడ్డావు కదా అప్పుడు, అందుకని అడుగుతున్నాను. టైంకి అయితే భోజనం పెడుతున్నారు. ఏ లలిత, నువ్వు స్కూల్కి వెళ్ళే టైంకి అన్నీ బాగానే వస్తుందా భోజనం అదని?
పెడతారు.
వస్తుంది, తినిపోతున్నా.
నువ్వు బయట ఎక్కడ తిరగట్లేదు కదా మళ్ళీ?
ఈ పిల్ల తింటుంది, పోతుంది బడికి, మళ్ళీ వస్తుంది తింటుంది. ఇన్ని
నువ్వు బయటకు మళ్ళీ అన్నం కోసం బయటకు వెళ్ళట్లేదు కదా?
పోతలేను.
రోజు స్నానం చేస్తున్నావా? ఈరోజు వెళ్ళలేదా స్కూల్కి? ఏ
సాయం ఉండి
ఈరోజు ఉండిపోమన్నారా?
శివ ఆడిపోతే తోలుకొని వచ్చినాను.
రేపు అనేది నిలబడుతుంటే కొంచెం ముందరకు
అవునా? ఓకే పోన్లే. వాళ్ళు వీళ్ళు వచ్చి అంతే, ఇంకేం రాలే. ఎన్ని రోజుల నుంచి వెళ్తున్నావు స్కూల్కి?
మొన్న నుంచి వెళ్తున్నా.
మొన్న నేను వచ్చి చెప్పిన దగ్గర నుంచి వెళ్తున్నావా?
నువ్వు చెప్పిన కానీ పోతాను.
అవునా, పోతుంది. నువ్వేం ఆపట్లేదు కదా స్కూల్కి వెళ్ళొద్దని, అలా ఏం చెప్పట్లేదు కదా?
ఏమంటారు ఏమంటారు, పోమ్మా పంపిస్తుండ పోమ్మా అని.
పంపిస్తున్నావా మరి నువ్వు స్కూల్కి అయితే? పోమని చెప్తున్నావు.
వచ్చి మేడం నన్ను తిడుతుంది పో బిడ్డ అని.
చదువుకొని మా అమ్మ బాగా. పోన్లే. సరే, ఈరోజు ఏంటి మధ్యాహ్నం ఏం తిన్నారు?
టిఫిన్ చేసి భోజనం
ఏది అదే కూర ఏంటి? కూర ఏంటి?
కూర నాడు చికెన్ అన్నాడు,
ఈరోజు ఏంటి?
పప్పు పప్పు చేసా.
ఈరోజు పప్పా? పోనీలే. సరే పిలుద్దామా వంటలు చేసిన అక్కని?
పిలుచు
అక్క రండి అక్క, రాక.
ఆయమ్మ నాకు బిడ్డలకు చూసుకుని
బిడ్డలక్కని చూసుకుంటున్నావంట. తింటున్నారా టైంకి? లలిత, ఏమని పిలుస్తున్నారు మీరు?
అవన్నీ
అవ్వని కాదు, పాపని.
పాపనా ఆమెనా పేరు పెట్టి నాకు దబ్బున రాదు.
లలిత అని పిలుస్తాయి.
లలితనే పిలవండి, మళ్ళీ పాత పేరు వద్దు పాపకి, ఆ పేరేంటో కూడా మర్చిపోవాలి. బాగున్నారా? రండి మీరు కూడా రండి.
ఆ పేరు బాగా నోటి పడిపోయింది మాకు. నోటి దబ్బున అదే పేరు వస్తుంది.
అదేలే అదేలే, అలవాటు అయిపోయింది కదా చిన్నప్పటి నుంచి, అందుకని.
చిన్నప్పటి నుంచి ఇంకా ఖచ్చితంగా అదే.
సరే అయితే మీకు బ్యాలెన్స్ డబ్బులు ఇవ్వాలి కదా భోజనానికి, ఇచ్చేనా? ఇచ్చేస్తాను.
సార్ ఏం కొడతలేరు, ఏం కొడతలేరు.
సారు సారు ఎందుకు కొడతారు నిన్ను?
మంచిగా చూసుకుంటారు.
సారాలు మంచిగా చూసుకుంటున్నారా?
మంచిగా ఉన్నప్పుడు ఎందుకు కొడతాను నేను?
రోజు వారం వారం గుడ్డిస్తారు,
వారం వారం
గుడ్డిస్తారు, అరటిపండు.
వారం వారం గుడ్డిస్తున్నారు, అరటిపండు ఇస్తున్నారు. ఓ సూపర్, అయితే బాగా చూసుకుంటున్నారు అయితే, అంతేనా? మొత్తం డబ్బులు ఇచ్చేస్తున్నాను. 3000 కదా మనం మాట్లాడుకున్నాం, ఓకేనా? మామ నీకు మనవాళ్ళు ఉన్నారు కదా,
ఉండరు తల్లి, మనమంటారు ఇద్దరు మనం లేదు.
వచ్చారా? రాలే?
ఇవాళ తోలుకొస్తామంటే తోలుకురా.
చూడాలని ఉందా మరి నీకు? చూడాలని ఉందా వాళ్ళని?
పిల్లల్నా చూస్తా.
మరి వెళ్దామమ్మా అక్కడికి?
ఎక్కడ ఎక్కడ ఉన్నారో తల్లి, నీ బుద్ధి పుట్టినాడు తోలుకొని వచ్చి చూపించుకో.
వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో తెలుసు కదా, తీసుకెళ్తాను, వస్తావా? ఇప్పుడు వెళ్ళి తీసుకురమ్మంటావా?
ఇప్పుడా? ఇప్పుడు ఇంతట్లో వద్దులే, 4 రోజులు పోయినాక తోలుకరా. చూస్తున్నారు మనం.
చూడాలని ఉందా? ఉందా?
ఇప్పుడు వస్తారులే.
ఇవాళ
ఆహా, తీసుకురమ్మంటే తీసుకొస్తాను.
ఇవాళ ఇంతట్లో వద్దులే, ఏమనుకుంటారు మంచి.
వాళ్ళు ఏమైనా అనుకుంటారేమోనన్నా.
ఏం చేస్తారు?
లలిత, నీకు అన్నయ్యలు ఉన్నారు తెలుసా?
తమ్ముళ్ళు
తమ్ముళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని చూసావా నువ్వు ఇప్పుడు?
చూడలేదు.
ఎలా ఉంటారో కూడా తెలియదా నీకు? తీసుకెళ్తాను, వస్తావా? చూస్తావా? వెళ్దాం మనం అక్కడికి మమ్మ, ఒకసారి చూద్దాం మనవాళ్ళని. బయలుదేరుతావా మరి? కొత్త చీర కట్టుకోవాలి.
కట్టుకున్నానే కానీ నాకు ఎక్కడికి ఆలోచన లేదు. పై చక్రం లెక్క తిరుగుతుందమ్మా. వచ్చుకింత 8 దినాలు వెనకంటే చూసుకుంటా పిల్లలు.
నేను
ఇప్పుడు మనుషుల్లో కలిసలే నేను, కొంచెం కలిసిన వాళ్ళు నాకు తల్లి తండ్రి
నేను చూస్తా.
వస్తారు వస్తారు ఇప్పుడు.
వస్తారులే, పెద్దప్ప పోతాడు తోలుకొస్తాడు.
అయితే మామ నువ్వు రాలేని అంటావు మన వాళ్ళ దగ్గరికి.
రానమ్మా,
సరే నేను వెళ్ళి తీసుకురానా పోనీ?
ఏమన్నా తోలుకొచ్చి నా కంటికి చూపించి తోలుకపోండి.
సరే అయితే మరి నీకు చూడాలని అంతే ఉంది, మన వాళ్ళని చూడాలని ఉంది.
అబ్బా నాయబు గారి తల్లి పుట్టినప్పుడు ఏం చూసాను
Can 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 can.
బాబు బాబు బాబు
చెల్లెలు ఉంది పోతాలు.
నాయబు పువ్వ కానించి కూర కానించి
మేడం మేడం ఓ మేడం
పూట లేకుండా కూడా తెచ్చుకో.
మేడం, మా బావ చెల్లెలు ఉంది పోతారు.
సరేమ్మా, అయితే నేను వెళ్ళి తీసుకుని వస్తాను, సరేనా?
పోతుండవా?
తీసుకొస్తాను, సరేనా? మరి వెళ్ళరానా? వస్తాను.